కార్తీక పురాణము 19వ అధ్యాయము. చతుర్మాస్య వ్రత మహిమ. నైమిషారణ్యమునందు ఉన్న మహామునులందరూ కలిసి శ్రీమన్నారాయణుని స్తోత్రము చేశారు భక్తి శ్రద్ధలతో. తరువాత జ్ఞానసిద్ధుడగు ఒక మహాయోగి శ్రీహరికి చేతులు జోడించి, ఓ దీన బాంధవ, వేద వేద్యుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవు, బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడవాడవు, సర్వాంతర్యామినివి, నిత్యుడవని, నిరాకారుడవని సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ దామోదర, నీకు ఇవే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణికోటికి ఆరాధభూతుడవగు ఓ మాధవ, మా స్తోత్రములను స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రయములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధము నుండి బయటపడలేకున్నాము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు వినినా నీ దివ్య దర్శనము పొందలేడు. నీ భక్తులకు మాత్రమే నీవు దర్శనమీయగలవు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, లక్ష్మీపతి, శ్రీధర, హృషికేశ, నన్ను ఉద్ధరించుము అని వేడుకొనగా శ్రీహరి చిరునవ్వుతో, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనమునకు నేను ఎంతో సంతోషించి తిని నీకు ఇష్టమైన వరము కోరుకోమును అని అన్నాడు. అంతటా జ్ఞానసిద్ధుడు ఆనందభరితుడై, సర్వేశ్వర, నా మీద దయదలచి నాకు వైకుంఠవాసం అనుగ్రహించు, అంతకు మించి నాకు కోరికలు ఏవీ లేవు అని అన్నాడు. అంతటా శ్రీమన్నారాయణుడు, మునీంద్ర, నీ కోరికను అనుగ్రహిస్తున్నాను. మునులారా, మీరు కూడా వినండి. ఈ జీవలోకాన్ని ఉద్ధరించాలంటే ఉద్దేశంతో చెప్తున్నాను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపములు చేయుచున్నారు. అట్టి వారి పాపములు నశించుటకు వారికి మోక్షము కలిగించే ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. జాగ్రత్తగా వినండి అని ఈ విధముగా చెప్పసాగాడు. ప్రతి సంవత్సరం నేను లక్ష్మీదేవితో ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాలసముద్రమున శేషశయ్యపై శయనిస్తాను. తిరిగి కార్తీక ద్వాదశి నాడు మేల్కొంటాను. కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమని పేరు. ఈ 4 మాసాల నిద్ర నాకు ఒక సంతోషాన్ని కలిగిస్తుంది. నిజానికి అది నిద్ర కాదు. నా యందు భక్తి శ్రద్ధల కలవారెవరో లేని వారెవరో పరీక్షించడానికి అలా యోగ నిద్రలో ఉంటాను. ఆ సమయంలో యథాశక్తిగా అందరూ వ్రతాలు చేయాలి. ఆ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిలి ఇష్టము. ఈ వ్రతము చేయు వారికి సకల పాపములు నశించి ముక్తి కలిగిగా నా సన్నిధికి వస్తారు. ఈ చతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరకూపమునకు పడుదురు. ఇందుల ఇతరుల చేత కూడా ఆచరింపచేయవలయును. దీని మహత్యము తెలిసి కూడా వ్రతము చేయని వారి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. ఇది నా శాపం. వ్రతము చేసిన వారు జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. జ్ఞానసిద్ధి, నన్ను ఉద్దేశించి ఇప్పుడు నీవు చేసిన స్తోత్రమును ప్రతిరోజు 3 సంధ్యల యందు భక్తి శ్రద్ధలతో చదివిన వారు నా సన్నిధికి తప్పనిసరిగా చేరుదురు అని శ్రీమన్నారాయణుడు అక్కడున్న మునులకు బోధించి ఆషాఢ శుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కూడా పాలసముద్రములో శేషపాన్పుపై యోగ నిద్ర ముద్రితుడయ్యాడు. తరువాత జ్ఞానసిద్ధి శ్రీహరి శాసనాన్ని అనుసరించి చతుర్మాస్య వ్రత భక్తి శ్రద్ధలతో చేసి వైకుంఠానికి చేరుకున్నాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఏ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించాడు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ఆ బ్రాహ్మణునికి తెలియజేయగా నేను నీకు వివరించాను. కనుక ఈ వ్రతము చేయుటకు స్త్రీ పురుష భేదములు ఏమీ లేవు. అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణ ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చతుర్మాస్య వ్రతము చేసి ధన్యులై చివరకు వైకుంఠమునకు చేరుకున్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యనందలి శ్రీ ఏకోనవింశోధ్యాయము అంటే 19వ అధ్యాయ పారాయణము పూర్తి అయినది.